They could not do it కదా, in spite of the time they consumed.
అరే See, that is what he saying, no? అప్పుడు అది వాళ్ళు చేయలేకపోతే ప్రైమా ఫేసి ఇదే లేదు అని అంటున్నాడు అతను.
Prima facie లేదని.
ప్రైమా ఫేసి లేదని, that is what
That is the inference ఫైనల్లీ.
అది నేను చెప్పేది. కానీ ఇప్పుడు ఏంటంటే, మీరు ఇప్పుడు ఇందాక నేను చెప్పిన సిఎన్ఎన్, ఫాక్స్ వాళ్ళు అందరూ కలిసి అన్ని మీరు సీరియస్గా వాళ్ళ లోపల నుంచి వాళ్ళ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan గారు చంద్రబాబు నాయుడు గూడు పుఠాని చేసినట్టు ఒక వీడియో వచ్చింది అనుకోండి. అప్పుడు ఏంటి, ఇది నువ్వు తీసుకో, ఇప్పుడు ఇంత నువ్వు సంపాదించుకో, నెక్స్ట్ నేను తీసుకుంటా అని వాళ్ళిద్దరూ కలిసి రాష్ట్రాన్ని కొల్లగొట్టడానికి ఒక మాట్లాడి వీడియో బయటకు వచ్చింది అనుకోండి. That video is possible to do today. ఏ టైంలో చేయొచ్చు ఆ వీడియో, ఆల్రెడీ చేస్తున్నారు అందరూ.
ఇప్పుడు నిన్న పుష్ప మీద వచ్చింది.
అదే.
పుష్ప మీద ఒక వీడియో వచ్చింది, ఆడియో వచ్చింది.
అవునవునవును, కరెక్ట్. ఆ వీడియో కూడా చేయొచ్చు. అదే నేను విన్నాను దాని గురించి. సో అప్పుడు ఏంటి, టెక్నాలజీ మీరు అక్కడికి వచ్చేసినప్పుడు దాన్ని ఎలా ఆపుతారు? అదొక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, అప్పుడు మీరు కోర్టులో ఇతని ఇంటెన్షన్ ఒక అబద్ధాన్ని నిజంగా చెప్పించటానికి ఇంటెన్షన్ చేసి దాంట్లో లాభం పొందమంటే అప్పుడు మీకు క్రిమినల్ ఇంటెన్షన్ అవుతుంది అది.
అన్స్టాపబుల్ అది. కరెక్ట్.
మీరు జోక్ అప్పుడు నేను నా ట్వీట్లు ఏమంటున్నారు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎత్తుకున్నాడు పిల్లోళ్ళలాగా, పవన్ కళ్యాణ్ సైజ్ అంత ఉంటుందా? అది దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని చెప్తా ఉన్న దానికి ఉన్న ఒక ఆర్టిస్టిక్ ఎక్స్ప్రెషన్ అది. దాన్ని చేయటానికి అది మీరు నవ్వించడానికి పుట్టారా, ఆర్ట్ని ఎప్రిషియేట్ చేయడానికి పుట్టారా, ఏదో పని లేక పెట్టారా, రకరకాలు ఉంటాయి కారణాలు.
అవును.
అంతేగాని పవన్ కళ్యాణ్ మరుగుజ్జు అయిపోయాడని ఎత్తుకుని తిప్పుతున్నాడా అని కాదు కదా.
అంటే శ్రీధర్ గారు
అది అక్కడ మీకు ఇంపార్టెన్స్ ఏంటంటే ఇంటెన్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
2009లో రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ పవర్లోకి వచ్చిన తర్వాత సెకండ్ టైం శ్రీధర్ ఒక కార్టూన్ వేశాడు. లోపల సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, గోడ పక్కన చంద్రబాబు నాయుడు గారు పేకెత్తి అలా చూస్తున్నాడు, కిందన చేత్తో ఒక నిక్కరేసుకున్న అబ్బాయిని పట్టుకుని ఆ అబ్బాయి పేరు కింద చిరంజీవి అని రాశాడు శ్రీధర్. ఈ కుర్రాడు ఇంతే ఉన్నాడు, మోకాళ్ళ వరకు ఉన్నాడు చంద్రబాబు గారికి.
Yeah yeah
చంద్రబాబు గారు తలెత్తి గోడ మించి చూస్తున్నాడు, లోపల సెలబ్రేషన్స్ అవుతున్నాయి, రాజశేఖర రెడ్డి గారు కాకర పువ్వుతు వెలిగిస్తున్నాడు. ఇవి కామన్ గా వచ్చేవి. ఇక్కడ ఏమైందంటే because Sridhar ఒక పేపర్కి పనిచేస్తున్నాడు and Eenadu paper is known to be supporting TDP and against Congress.
correct
That's all in established truths అవన్నీ కూడా. ఇక్కడ మీ విషయంలోనే that is where total cross is happening. అంటే ram gopal varma గారు వైఎస్ఆర్సీపీ మనిషి కదా, jagan మనిషి కదా,
కాదండి, ఇప్పుడు ఈనాడు కూడా ప్రతిసారి ఏదో పార్టీకి ఎగెన్స్ట్ ఉంటుంది కదా, ఆంధ్రజ్యోతి ఎగెన్స్ట్ ఉంటుంది కదా.
ఒకటే పార్టీకి అగెనెస్ట్.
ప్రతి న్యూస్ పేపరు, ప్రతి మనిషి, ప్రతి Group వాళ్ళ వాళ్ళ స్టాండ్స్ ఉంటాయి.
It has what stand.
అందులో ఏంటి అప్పుడు ఏంటి
మీరు ఈసారి ఇచ్చినప్పుడు కూడా మొట్టమొదటి సాక్షికి ఇచ్చారు మీరు ఇంటర్వ్యూ.
ఏది ఇప్పుడు నేను మొట్టమొదట నేను పర్సనల్ వీడియో పెట్టా.
దాని తర్వాత నేను బిగ్ టీవీ చేశా, దాని తర్వాత సాక్షి చేశా. వాళ్ళు అడిగిన దాన్ని బట్టి, నాకున్న టైం బట్టి, అడిగిన మనిషిని బట్టి చూసాను అంతే.
అవకాశం బట్టి Of course sir, of course అన్నాను.
అంతగాని నేను ఎప్పుడు ఏది చేయలేదు.
మీ
కానీ నా పాయింట్, ఒకవేళ నిజంగా సాక్షి తప్ప ఎవరికి ఇవ్వను అని అది నా ఒపీనియన్, అది నా ఇష్టం, అది ఎవరు ఎవరు అడగటానికి?
దాన్ని ఏం చేయలేరు, దాన్ని ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు మీ లాయర్ మీరు కూడా కూర్చుని మాట్లాడారు కదా సాక్షిలోని, That nobody can oppose అండి, ఎవరు ఛాలెంజ్ చేయగలరు దాన్ని?
యా, ఎవరు అడగటానికి?
బట్ ఇక్కడ
పాయింట్ ఎక్కడ అన్నారు కాదు, ఏమన్నారు అది is that under the legal system of India, అదొక్కటే పాయింట్, వేరేది ఏమీ లేదు.
ఒకటి సార్, తర్వాత మీరు ఎంత ఇన్ఫ్లుయెన్సింగ్ ఫ్యాక్టర్ అంటే పబ్లిక్ మీద, మీరు 2 లక్షల్లో సినిమా తీయచ్చు అని చెప్తే 2 లక్షల్లో తీయడానికి 2 లక్షల మంది తయారయ్యారు అక్కడ. ట్రై చేశారు, ఫెయిల్ అయిపోయారు, అది వేరే విషయం, పక్కన పెట్టండి. మీరు ఏ మాట అన్నా దేనికన్నా మీకు ఫాలోవర్స్ ఉన్నారు. ఇప్పుడు సందీప్ వంగ కూడా ఇప్పటి వరకు నేను ram gopal varma ఫ్యాన్ని అని ఆయన చెప్పడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ ప్రజెంట్ సీక్వెన్స్లో అసలు ఏంటి క్యారీ అవుతున్నారు సార్ పబ్లిక్కి మీ వైపు నుంచి?
I have no idea. And ఇంకోటి, నాకు పబ్లిక్ అనేది జనరలైజ్ చేయటం అనేది తప్పు అని నా feeling. See, all of them are individuals. ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళు వినే పరిస్థితి, వాళ్ళ ఐక్యూ లెవెల్, వాళ్ళకున్న పర్సనల్ బయాసెస్ ఇన్ని వస్తాయి ప్లేలోకి. అలాంటిది వాళ్ళందరినీ కలిపి నేను ఒక పబ్లిక్ అని పెట్టడం అనేది is very irresponsible word అది.
అంటే పబ్లిక్ అనేది general term sir. In generally పబ్లిక్లోని drugs point మీద కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, మంచి డివోషనల్ ఆస్పెక్ట్ మీద కొంతమంది, but in toto they are called as public అండి.
కానీ అవ్వచ్చు, కానీ మనకి మన కన్వీనియన్స్ కోసం పబ్లిక్ అంటాం. మన సబ్జెక్ట్ మ్యాటర్ మాట్లాడినప్పుడు ఇప్పుడు మేము ఏం చేస్తాం, ఆడియన్స్ అంటాం.
మన కన్వీనియన్స్ కోసం పబ్లిక్ అంటారు. You're correct.
ఆడియన్స్ ఎవరు?
ఎవరు
ఆడియన్స్ ఎవరు? ఆడియన్స్ లేబుల్ అది వచ్చిన మీరు పబ్లిక్ రివ్యూస్ చూస్తే ప్రతి ఒక్కరు డిఫరెంట్.
లేబుల్
వీడికి అది నచ్చుతుంది, ఆడికి అది నచ్చుతుంది, ఆడెవడో ఇది అంటాడు అది అంటాడు. వాళ్ళందరూ మనుషులు, పబ్లిక్ కాదు వాళ్ళు. పబ్లిక్ అనేది ఒక కన్వీనియంట్ మీడియా టర్మ్ యూజ్ చేస్తాం మనం.
అంటే ఇప్పుడు ఈ మధ్య రోజుల్లో సోషల్ మీడియాలో జరిగిన మార్ఫింగ్లు కానివ్వండి, లేకపోతే heinous to the level of heinous nature లేడీస్ని చేయడం కానీ ఇలాంటివన్నీ వాటి మీద సీరియస్గా గవర్నమెంట్స్, సొసైటీ రెస్పాండ్ అవుతున్నది ఇప్పుడు.
ఎక్కడ అవుతున్నది నేను అడుగుతున్నా, ఇప్పుడు రెస్పాండ్ అవుతున్నా. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ సోషల్ మీడియాలో ఉన్న హార్మ్స్ లేకపోతే ఒఫెన్సివ్ నేచర్ కానీ 10 years నుంచి జరుగుతుంది డిబేట్. ఇదేం కొత్త డిబేట్ కాదు, స్టార్టింగ్ ఫ్రమ్ అమెరికా నుంచి కూడా ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది. ఇప్పుడు మొన్న కమలా హారిస్ ఓడిపోయిన తర్వాత ఆవిడ ఏదో ఒక వీడియో పెట్టారు, thanks giving అని ఏదో ఫెస్టివల్ ఉంది అమెరికాలో. దానికి కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఏదో కొంచెం వీక్గా ఉంది, ఏదో అలా అనిపించింది వాయిస్ అది. దానికి విదిన్ 6 hours తను కింద కొంగి ఇలా డ్రింక్ కొట్టి మళ్ళీ పైకి వచ్చినట్టు పెట్టాడు.
ఓ.
ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలు, మీరు నమ్మరు అసలు ఏ జనరేటెడ్ థింగ్ అని. ఆ ఫస్ట్ వీడియో రాకపోతే ఇదే న్యూ అయిపోతుంది, ఇదే కొత్త, ఇదే కరెక్ట్ అయిపోతుంది కదా.
కరెక్ట్. కరెక్ట్.
అప్పుడు ఏంటి, కమలా హారిస్ వచ్చింది కాబట్టి మీరు ఆ ఇమేజ్ తీసుకుని చేయడానికి, లేకుండా చేయడానికి ఏంటి తేడా అసలు?
అంటే ఇక్కడ to the extent of caution for the people who are committing to crimes on social media.
కానీ నేను అదే అంటున్నానండి. అప్పుడు అక్కడ ఏముంటుందంటే మీకు బ్లర్ అయిపోతాయి definition. This is too much అని మీరు అన్నారు అనుకోండి, మీరెవరు టూ మచ్ అని చెప్పడానికి మీ అధికారం ఏంటి? ఆయనకు అది అవ్వకపోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్, ఇంకోళ్ళు ఎవరికి వేరే అనిపించవచ్చు. అప్పుడు ఎవరు డిసైడ్ చేస్తారు ఏది టూ మచ్ అనేది ఒక పాయింట్. దాన్ని మెజర్ ఎలా ఎంత టూ మచ్ అని ఎలా మెజర్మెంట్ చేస్తారు? దాని తర్వాత ఇందాక నేను బ్యాండిట్ క్వీన్ ఎగ్జాంపుల్ చెప్పినట్టు.
అవును. అంటే ఇప్పుడు మీరు
మీకు ఆ ఫీలింగ్ అనేది మీరు మెజర్ చేయలేరు. ఇప్పుడు ఒక చాలా ఎక్స్ట్రాడినరీ ఎగ్జాంపుల్ ఏంటంటే, యునైటెడ్ స్టేట్స్లో supreme court 7 judge bench దగ్గర ఒక కేసు వచ్చింది. ఆ కేసు ఏంటంటే, లారీ ఫ్లింట్ అని ఒక పబ్లిషర్, ఆడికి అడల్ట్ మ్యాగజైన్ పబ్లిషర్. ఆ టైంలో కంపారి అనే ఒక డ్రింక్ చాలా ఫేమస్ వచ్చింది వాడు, కంపారి యాడ్ క్యాంపెయిన్ అని.
ఓకే.
అదేంటంటే పెద్ద పెద్ద పోస్టర్లు పెట్టారు అమెరికా అంతా పెట్టి, ఒక హోర్డింగ్ మీద ఏమో "My first time was with my girlfriend" అంటే ఫస్ట్ టైం కంపారి తాగిందన్నమాట. "My first time was with my friend", "My first time was with my father", "My first time was with" ఏదో ఇలా రకరకాల హోర్డింగ్స్ పెట్టారు. ఈడేం చేశాడంటే లారీ ఫ్లింట్ జెరీ ఫాల్వెల్ అని, he's the number one evangelist ఆ టైంలో. అంటే మనకి ఆల్మోస్ట్ శంకరాచార్య ఏదో ఉంటారు కదా, బిగ్ రిలీజియస్ లీడర్స్ ఎవరైతే ఉంటారో, అలా.
జగద్గురు ఆచార్య.
ఆ జెరీ ఫాల్వెల్ ఫోటో పెట్టి "My first time was with my mother" అని పెట్టాడు. అదేంటి, అడల్ట్ మ్యాగజైన్ అది. అడల్ట్ మ్యాగజైన్లో Jerry Falwell "My first time was with my mother" అంటే అంతకన్నా ఒఫెన్సివ్ ఒక ఉంటుందా?
ఉండదు.
దాని మీద కోర్టుకి వెళ్తే లోయర్ కోర్టులో చాలా హెవీ సెంటెన్స్ ఇచ్చారు. అతను అపీల్ చేసుకుంటే వెళ్ళి సుప్రీం కోర్ట్ 7 దాని లాయర్ దేంట్లో పోరాడంటే, amendment, first amendment in terms of freedom of expression, ఏ మేనర్లో చెప్తే ఏంటి, అది ఏ మేనర్లో చెప్తే తప్పు అనే దాంట్లో వచ్చి 7 జడ్జ్ బెంచ్ ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇచ్చింది in favour of Larry Flynt. అదేముందంటే public figures are meant for ridicule, public అది ఒక పాయింట్. రెండో పాయింట్, ఒకళ్ళు ఎక్స్ప్రెస్ చేయటానికి ఏ మేనర్ కరెక్ట్ లేదు అని ఎలా డిసైడ్ చేస్తారు? ఇదే కరెక్ట్, అది కరెక్ట్ కాదు, ఎంత అయితే కరెక్ట్ కాదు అని. అప్పుడు దేనికి వస్తాం మనం?
Will మీరు చేసిన దాన్ని మీరు మీ ఎక్స్ప్రెషన్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.